ప్రపంచ మార్కెట్ పరిస్థితులు ప్రతిరోజూ మారుతున్నాయి. అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులు, డాలర్ విలువల్లో వచ్చే తేడాలు, క్రూడ్ ఆయిల్ ధరలు, అలాగే గ్లోబల్ ట్రేడ్ పాలసీలు నేరుగా బంగారం మరియు వెండి ధరలను ప్రభావితం చేస్తున్నాయి. ఈ రోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ బంగారం ధర ప్రస్తుతం ఒకటి లక్ష పదివేల ఐదు వందల రూపాయలుగా నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర ఒకటి లక్ష ఇరవై వేల రూపాయలకు చేరుకుంది. వెండి ధర కిలోకు ఒకటి లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలుగా కొనసాగుతోంది. మన సంప్రదాయాల్లో బంగారం, వెండి ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి. పండుగలు, పెళ్లిళ్లు, శుభకార్యాలు అన్నీ బంగారం వెండిలా మెరిసే ఆభరణాలతోనే మరింత విలువైనవిగా మారతాయి. ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉండటంతో కొనుగోలు ముందు ఈ రేట్స్ తెలుసుకోవడం చాలా అవసరం. మీరు పెట్టుబడి కోసమా, ఆభరణాల కోసమా కొనుగోలు చేసినా ఈ సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని తాజా బంగారం, వెండి ధరల అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి.